నవరాత్రి రెండో రోజు బ్రహ్మచారిణి అమ్మవారిని మనం ఎందుకు పూజించాలి తెలుసుకుందాం ఇప్పుడు. సాధారణంగా బ్రహ్మచారిణి అంటే కేవలం తపస్సుకు, నిరాడంబరతకు ప్రతీకని మాత్రమే చెబుతారు. కానీ యోగా మరియు ఆధ్యాత్మిక శక్తుల ప్రకారం అమ్మవారిని మన శరీరంలో రెండవ శక్తి కేంద్రంగా, స్వాధిష్టాన చక్రంగా, స్వాధిష్టాన చక్రంకు అధిష్టాన దేవతగా భావిస్తారు. ఈ విషయం మనలో చాలామందికి తెలీదు. ఈ చక్రం మన శరీరంలో పొత్తి కడుపులో ఉన్నటువంటి కింది భాగంలో ఉంటుంది. ఇది మనలోని సృజనాత్మకత, భావోద్వేగాలు, కోరికలు మరియు ఆనందానికి సంబంధించింది. అయితే ఈ చక్రాన్ని సమతుల్యం చేసుకోవడం వల్ల మనలో సృజనాత్మకత శక్తి మేల్కొని జీవితంలో ఆనందం, ఉత్సాహం అనేవి పెరుగుతాయి. బ్రహ్మచారిణి దేవిని పూజించడం ద్వారా ఈ చక్రం శక్తివంతం అవుతుందని నమ్ముతూ ఉంటాం. అయితే ఆమె తన తపస్సుల ద్వారా ఇంద్రియాలపై, కోరికలపై ఎలా విజయం సాధించారో అదేవిధంగా మనం కూడా ఈ చక్రాన్ని, అంటే మనలో మొత్తం కూడా 7 చక్రాస్ అయితే ఉంటాయి. ఆ చక్రాస్ అన్నీ కూడా యాక్టివేట్ అయినట్లయితే మనం కూడా చాలా సంతోషంగా ఉండగలుగుతాం. అయితే ఈ చక్రాన్ని సమతుల్యంగా ఉంచుకొని మన భావోద్వేగాలపై నియంత్రణ సాధించవచ్చు మనం కూడా. ఈ పూజ కేవలం బయట కనిపించే ఆచారం మాత్రమే కాదు, మన అంతర్గత శక్తిని, సృజనాత్మకతను కూడా మేల్కొలుపుతుంది అమ్మవారిని పూజించడం వల్ల. జై దుర్గామాత. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.